Mega Daughter Niharika ఇటీవలే ఫుల్ జోష్లో కనిపిస్తోంది. విడాకులు తీసుకున్న తర్వాత మళ్లీ ఇండస్ట్రీలో యాక్టివ్ అవ్వడానికి ప్రయత్నిస్తోంది. నిహారిక వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిన విషయమే. చైతన్య అనే వ్యక్తిని ప్రేమించి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. అయితే భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో పెళ్లైన సంవత్సరానికే భర్తకు విడాకులు ఇచ్చి షాక్ ఇచ్చింది. ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్సాఫీసుల వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. తాను నిర్మించిన తొలి సినిమా హిట్ కావడంతో నిహారిక సైతం ఆనందం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే నిహారికకు సంబంధించిన ఓ వార్త నెట్టింటా వైరల్ అవుతోంది. బాలీవుడ్ యంగ్ హీరోతో మెగా డాటర్ ప్రేమాయణంలో సాగిస్తుందని ప్రచారం ఇండస్ట్రీలో సాగుతోంది. యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డలతో ప్రేమాయణం నడుపుతుందని, వీరిద్దరూ కలిసి రిలేషన్లో ఒక రెస్టారెంట్కు వెళ్లి డిన్నర్ చేశారంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే ఇది ఫేక్ ఆడియో అని మెగా అభిమానులు తేల్చేశారు. యూట్యూబ్లో ఫేక్ ఆడియోలు, వీడియోలు క్రియేట్ చేసి పెట్టడం మెగా అభిమానులను ఆగ్రహం వ్యక్తం చేసింది. వారిద్దరూ డేటింగ్ చేస్తున్న విషయం పూర్తిగా అవాస్తవమని ఆధారాలతో సహా సోషల్ మీడియాలో నిరూపించారు.